హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అమ్మా దాసి,
ఓ
ఏం చెప్తాను బిడ్డ?
నా పనిపాడు వల్ల తీరుతుందా వస్తుందా? పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తాను.
నువ్వేమని?
అవునే, పోసుకుంటే నీ కొంప మీద పోసుకో, కానీ మంది కొంపలు ఏమన్నా వాళ్ళ కొంపలు ఏమోస్తే వాళ్ళ కొంపలు కాలిపోవాలి.
ఆ
దొరసాని, నాది ఊరు పందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె.
ఓ ఆ
గుడిసె మీద దెబ్బెత్త ఒడిసే.
ఆ
ఎవడో ఎండాకాలం నేను సిగరెట్ తాగిండు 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 ఉన్న సిగరెట్ తీసేడు, అటు వారేసిండు.
ఆ
అది రవులుకుంటా రవులుకుంటా వేయింది.
ఆ
గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది.
ఆ
గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
కాలిపోయిన గుడిసె వస్తుందా?
లేచి రాదా? ఆ పైస ఈ పైస సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పోయి పోయినా.
ఆ ఆ ఆ
ఎందుకు బిడ్డు?
కోటర్ కోటర్ ఇస్తారా అని.
ఏం కోటరే?
ఏ నీ కోట పాడని ఎప్పుడుగా కోటర్లో సత్తావే?
అది కోటర్ అంటే గా కోటర్ కాదా, డబల్ బెడ్రూమ్ ఇల్లు,
ఏ కోటరు? ఆహా,
ఓహో,
ఇల్లు ఇల్లు క్వార్టర్స్.
ఇప్పుడు గృహ గృహ గృహలక్ష్మి పథకం కింద అప్లికేషన్ పెట్టాను నువ్వు
ఆవు పోయిన వాళ్ళు ఒక్కరు కూడా నన్ను దేక్తలేరు.
మరి మా మండలం వస్తే నేను జగ్గిపోదురా.
మంచి మంచి నా మండలంలో దేక్తలేరు.
ఏ మాట కడిగినే కడిగినే మరి.
ఏ
బిడ్డ. అయితే ఎవరు నన్ను కాంతలేరు.
ఎవరు దేక్తలేరు అని ఆ పేదదాని మాట వింటున్నాను, ఇక దేక్తలేరా అని
గుడ్డ పేగుందని మాట ఎవరు వింటారే? వినరు.
ఆ ఆ తీసి
దబా దబా ఇంటి కురికొచ్చి పోయిన ఉడుకుడుకు పూడి తీసి పదివేల కొంపల మీద వారబోతే వాళ్ళు పది మంది నీలో ఒకదాన్ని పోయి మండల ఆఫీసులో ధర్నా చేస్తే సోపతికి పదివేల ఇల్లు కాలబెడితే వాళ్ళు పది మంది నేను ఒకదానికి ఇల్లు సాక్ష్యం చేస్తారని పదివేల ఇల్లు కాలబెడతాను.
పోతే పోయి చేస్తే కాలబెడితే ఆ ఓహో పదకొండు మంది నాకు
అవు
ఆహా, అవునే, నీ కొరకు ఇంకా పది మంది ఇల్లు నాశనం చేస్తావు
ఆ
అవు
బిడ్డ.
ఆ
కానీ
భగవంతుడు పూజల కొరకు పోతున్నా, నా కడుపులో పుట్టిండు ఒక కొడుకు, నా కొడుకు మంత రాదు, నా కొడుకు పెళ్లి ఎత్తే కోడలు వచ్చింది శశిరేఖ.
ఆ ఆ
అవు
కొడుకు కోడలు ఉండంగా అరవై ఏళ్ళ వయసు ఇప్పుడు నాది.
ఆ
ఊరుకు దూరం అయితన్నా, కాడుకు దగ్గరైతన్నా, అయినా నా కొడుకు ఉండగా నా కొడుకు తోడని బిడ్డలుగా నన్న ప్రేమ నాకు కలిగింది.
ఆ ఆ
నేను ఆ భగవంతుడి పూజల కొరకు పోతున్నా బిడ్డను న్యాయపడతావే?
నేను కూడా తప్ప నేను ఐదారు వేల సంతాన ఫలాలు అడికచ్చుకుంటా.
అయ్యో అదే మామిడి పండ్లా లేకపోతే జామ పండ్లు అనుకుంటానా బిత్తిరిదానా?
అవునే అవునే, ఒక్క మాట, భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చాడు ఒకవేళ నాకు ఇచ్చిండు అనుకో, నా భర్త నా భర్త శుభశీల మహారాజు పేరు చెప్పుకుంటా, నీ కాళ్ళకు మట్టి లేవు, మెడల మంగళసూత్రం లేదు.
ఆ ఆ ఆ ఆ
ఒకవేళ భగవంతుడు మెచ్చి ఆ దేవుడు మెచ్చి నీకు సంతానం ఇచ్చిండు అనుకో, అవునే, ఈ మొగలు మొలంగూరు కాడ ఎవరి పేరు చెప్పుకుంటావు, ఎవరి ఇల్లు ఉంచుకుంటావు, ఎవరు నాశనం చేస్తే?
ఆ ఆ ఎవరి గొప్ప కెసరు పెడతామే?
హో దొరసాని, నీకు మొగడు నీ మొగని పేరు చెప్తావు.
ఆ ఆ
అవును, నా భర్త పేరు చెప్పుకుంటా.
నాకు మొగలు లేనానవ్వా. మా ఆయన శ్రీవారు, మా పిల్లల తండ్రి, మా ఆయన బంగారు.
ఆ ఆ
ఏడున్నడే
ఆయనే మా ఆయన ఆడ కూర్చుని పోతాడు పోతాడు.
ఇగో ఈసుబాయి ఉన్నాడు ఇక్కడ.
అంతే.
ఈసుబాయి ఈసుబాయి ఉన్నాడు.
ఓ పిల్లగా ఎటు మోటార్ మునిగిందా? దూరం పో.
అమ్మవారు ఏమనుకున్నది సుభద్రాదేవి? అగో ఇళ్ళల్లో ఉన్న భగవంతుని ఉయ్యలకెట్ల పోతున్నది.
చలో చలో.
బయలుదేరిందోరయ్యా ఆ తల్లి సుభద్ర. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా? తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా? తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా? అమ్మయ్యకు అన్నం పెట్టని,
ఏ పిల్లగా,
అమ్మయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా?
ఓ పిల్లగా,
అమ్మయ్యకు అన్నం పెట్టని అత్తమామ సేవ చేయని కోడలెందుకు రోరయ్యా? బండి కడితే నడవనెడ్లు ఉండి ఎందుకు రోరయ్యా? బండి కడితే నడవనెడ్లు కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా? కనుసైగా తెలుసుకొని నల్లగున్నా బండనైనా నరుడంటది రోరయ్యా? నల్లగున్నా బండనైనా ఏయ్! తెల్లగున్నా గుల్ల చూసి దేవుడంటది రోరయ్యా? తెల్లగున్నా గుల్ల చూసి రామ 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 రామ.
ఓ దేవా నీ నామ ఓ దేవా నీ నామ కలలోనా దేవుడైనా కలయప్పాడే అమ్మా, కలలోనా దేవుడైనా మదిలోనా దేవుడైనా మాట చెప్పాడే అమ్మా, మదిలోనా దేవుడైనా. కన్న తల్లి సుభద్రదేవి ఇళ్ళ ఉన్నదనం వల్ల వసుకున్నది అడవిలో మరి ఎక్కరాని కొండలు ఎక్కుతుంది, దిగరాని కొండలు దిగుతున్నది రాఘవా. అటువంటి పడవంటి కోరు పెద్ద పళ్ళు కొట్లాడుతున్నాయి, మారు పెద్ద పళ్ళు మాట్లాడుతున్నాయి. శిపడ కడిమి చీకటి కోరేరు గడ్డంత చెడ్డ చెడ్డంత గడ్డి గుడ్డి మల్ల గడ్డి గుర్రాలు పడుకున్న సత్తని గడ్డి మానవుల పడుకున్న రాడనమ్మా. కాకి కర్రు వలని కారండ పడవి రాముల బిడ్డ ముర్రు వల మిరికి జంకల లోపల తల్లి పోతున్నదమ్మా. కనకల కనకల కన్నీరు పెడుతుంది, వల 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 తేరుతున్నదమ్మా. ఆ తల్లి వాడుతుంటే వదలు వాళ్ళ వదలు వాళ్ళ వదలు మీద పట్టు వల వాడుతున్నాయి రాఘవా. రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పోయలే అమ్మా. తల్లి పోయలే వరగురుడు మెచ్చి వరమోడి వెళ్తున్నాడు, పరగురుడు మెచ్చి పరమోడి వెళ్తున్నాడు, సాంబశివుడు మెచ్చి ఆ తల్లికి సంతాన పరమోడి వెళ్తున్నాడు రాఘవ. ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పడా, దేవుడు ఉన్నదాని చెప్పడా, కలలో దేవుడు కల చెప్తున్నాడు, మదిలో దేవుడు మాట చెప్తున్నాడు తల్లికి. అయినా ఇక నా జీవితం వ్యర్థం, ఏ దేవుడు వస్తలేడు, ఏ దేవత వస్తలేదు, నా గర్భాన అడవిలో పరమాణి పెడతలేడు దేవుడు. ఇదే అడవిలో ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ గుండు కన్నా తలకాయలు కొట్టుకుంటా, పారేడు నీళ్ళ తనకి ప్రాణం తీసుకుంటానన్నది సుభద్రాదేవి.
కన్న తల్లి సుభద్రదేవి అడవిలో ప్రయాణం అయ్యట్ల కొంత దూరం వచ్చే వరకు ఏడు గంగలు ఏకమై పారుతున్నాయి. ఆ గంగలు దొరుకుదామని గంగ ఒడ్డుకు వస్తున్నది. ఓ రామ రామ, గంగలు దొరుకుదామని ఎప్పుడు గంగ ఒడ్డుకు వచ్చే వరకు గంగ లోపల ఒక మునీశ్వరుడు స్నానం వేసిండు. అగో తను గంగ ఒడ్డు ఎక్కుతున్నారు. ఆ తల్లి గంగ కాడికొచ్చి గంగ లోపల దులుకుదామని ఎప్పుడు మోపు ఎత్తున్నదో ఆ మునీశ్వరుడు కళ్ళ చూసిండు. ఓ బిడ్డ, నువ్వు ఒక్క రాణి లెక్క ఉన్నవమ్మ, ఎందుకు ఈ గంగల దునికి ప్రాణం తీసుకుంటావు? ఆ ఏ మనిషికైనా చావు పరిష్కారం కాదు. ఎన్నెళ్ళున్నా ఏరు తప్పది, నూరేళ్ళు బతికినా మనిషికి సావు తప్పది. కాడు కన్న తల్లి కట్టలే చుట్టాలు వక్కి హక్కు మాకు పురుగు మరణం పురుగు తిన్న పుట్టిన వారికి సావు తప్పది, చచ్చిన వారికి పుట్టక తప్పది. అయినా ఈ మానవ జీవితం అంటే బిడ్డ చెప్పేటి మాట నా మాట శివనందు పెట్టు అన్నాడు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధనసు తదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురలేరు, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమైన కొంచెవారు. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసటి వారికి పరమ సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణి అంటే ఈ భూమి మీద మన తను అనేది ఎల్లకాలం ఉండడానికి రాలేదు బిడ్డ. ఆగో మనిషికి రాపోతే కష్టం ఆకులకు వత్తదానే. ఆగో బిడ్డ నువ్వు కొడుకు లేకపోతే బిడ్డ లేకపోతే ప్రాణం వేసుకుంటావా? ఆగో ఒక్క మాట చెప్పుతున్న గంగ లోపల తడబట్ట స్నానాలు చేసి గంగ ఒడ్డు కనబడుతున్నది. గంగ తీరాన గంగ తీరాన కనబడుతున్నది బిడ్డో. అందమైన శివుని గుడి ఉన్నది. గంగ లోపల స్నానం చేసి తడబట్ట స్నానాలు చేసి శివుని గుళ్ళల్లో పూజలు చేయమని ఎప్పుడు చెప్పారు? కన్న తల్లి ఏమన్నది? ఓ దాసు బిడ్డలాలో విన్నరా?
అవ్వా విన్నావు.
అందుకొరకే అంటారు బిడ్డ, ముని శాపలు తప్పది, ముండ శాపలు తప్పది, అడవి లోపల ఉన్న కొండ కొండ శాపలు తప్పదా అన్నారు. ఆగో కన్న తల్లి ఏమనుకున్నది? మునుల మాట సత్యం అనుకున్నది. గంగ లోపల దిగింది, తలబట్ట స్నానాలు వేసింది, గంగ ఒడ్డుకు వచ్చింది. ఆ గంగ ఒడ్డుకున్న శివుని గుడి కాడికి వచ్చింది. పుట్టలాది పిక్కల వంటి కాకులాది కసుకాళ్ళ అంటున్నది. కన్న తల్లి కట్టుకున్నది పదివేల పట్టు చీరాలు దూరమాయే. గుడి లోపల ఉన్న కస్మంత తీసింది ఆ తల్లి మొత్తం బయటెత్తి పారబోసి సుందార గుణలు శుద్ధి చేసింది. గంధార గుణలు గాలింపు చేసి ఏది మైసా చేదురు వారబోసి పన్ను మైసా చుబక్క వారబోసి ఒక్క అడుగు లోపల ఎన్నో గుణాలు ఉంటే అనుకున్నది. ఒక ఎడ్డలు బొమ్మను శుద్ధి చేసి తమలపాకు వరిసింది, ఆకు మీద పోక పెట్టింది, పోక మీద సూది పెట్టింది, కాశ ఊసింది, శ్రీపాదాలు మీదికి పెట్టి శిరసు కిందికి పెట్టింది. ఓ శంకరా, ఎక్కడున్నవయ్యా గర్ల కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందుడా, ఈశ్వర మామదర గేశ్వర మామదర గంగ వెలుపక్కన బాపతి కొప్పు లోపల గంగదేవి. కోటి యంత్రాల గలవాడ, కోటి మంత్రాల గలవాడ, బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టి బాలనా కర్తవు నువ్వన్నరయ్యా. ఎందరు ఎవరు దొరికిన దేవుడు వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మేము వరకు దొరకవాలంటారు. నాగల్ల
తండ్రి
శ్రీకామరికార కారుణ దారుణ వంకుర సంకుర సంసార బాబయ్య బాబ కర్మ సేవించి మంచి దండము వేదము విచారములు లేక నీ పేరు చెప్పంగా నీ వెళ్ళ రావంతు పొరలు పొంగిచ్చే స్వామి జంగమయ్యా. ఆ తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావో జం జం జముడి కాకినాడ కోడి బ్రహ్మాండ నాయకురాలువే, ఆది పరాశక్తి వే లోకమాతవే భవాని వే భక్త చింతామణివే భ్రమరాంబవే శాంభవే సిరిసిల్ల ఎల్లు సిరకాళ్ళలు పెదకాళ్ళలు చెల్లు కడుకూరు ఎల్లు బిక్కును ఎల్లు కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ శాంతలో పరమంకాళి దేవి నాయందు దేరేల తల్లులారా. పార్వతి అంత మాత లేదు, శంకరనంత మాత లేడన్నారు. ఓ తల్లి పార్వతమ్మ, నీకు వరాల పుట్టిండు వరపుత్రుడు, నీకు ఇద్దరు కొడుకులున్నారు పార్వతి. పెద్ద కొడుకేమో వినాయకుడు, చిన్న కొడుకేమో కుమారస్వామి. ఇద్దరు కొడుకులు నీకు వరాన పుట్టిన కొడుకులు ఉండంగా నీ గర్భాన పుట్టిన నీకు బిడ్డలు కావాలని ఎన్నో బాధలు పడ్డావు పార్వతి. నాదా ప్రాణేశ్వర, వరాన పుట్టిన కొడుకులు ఉన్నారు కానీ నా కడుపులో పుట్టిన నాకు బిడ్డలు లేదని బాధపడ్డావు. ఆనాటి కాలం లోపల నాదా నాకు అడగ నూరు మంది ఆడలు కావాలి, మూడు వేల మంది కొడుకులు కోరుకున్నావు. అవో నీ భర్త శంకరుడు అనలేక ముదుగు తోడు మూడు వస్తాలు కోరుకున్నాడు. చీడలేని పత్తిని పురుగు ముట్టని పువ్వులు కప్ప ముట్టని నీళ్లు కావాలని కోరుకుంటే ముందు పూజ కట్టుకున్నాక తర్వాత నీకు పిల్లల సంతానం ఇస్తారంటే నీ భర్తతోటి పోరు కట్టుకొని తల్లి పార్వతమ్మ గమ్మ సంకర పెట్టి బిందెనెత్తిన పెట్టి నాలుగు కాడికి వచ్చి ఎన్నో కష్టాల పడ్డలు పార్వతి. అగో నీ భర్త శంకరుడు ఏమనుకున్నాడు, ఎంతైనా నాకు భార్య కాదా, నాకు బాధ అనిపించదా, నా అర్ధ భాగంలో దాచుకున్న పార్వతమ్మ అడిగా ఏడుస్తున్నది. అలాంటి కాలం లోపల భూలోక నగరం లోపల గిరి పర్వతం గిట్టుబాటు కావాలని రంగుల దొరకొండలు కట్టిండ్రు యాదవులు. యాదవులు అనగా గొల్లలు. గొల్లలు ఎట్లా పుట్టిండ్రు? ఆవు కడుపులో పుట్టిండు అంబోజరాజు. అంబోజరాజు కన్న కొడుకు కాంబోజరాజు. కాంబోజరాజు కన్న కొడుకు గడ్డపోజరాజు. గడ్డపోజరాజు కొడుకు జడపోజరాజు. జడపోజరాజు కొడుకు వెయ్యాతి రాజు. వయ్యాతి రాజు కన్న కొడుకు వంగురాల రాజు. వంగురాల రాజు భార్య శాంతమని శాంతమని కన్నది సరడు పొగులవాడు ఎరగల్ల గంగురాజు. గంగురాజుకు ముగ్గురు భార్యలయ్యా. పెద్ద భార్య మాణిక్య ప్రభ, రెండో భార్య చంద్రప్రభ, మూడో భార్య సూర్యప్రభ. సూర్యప్రభ గర్భాన పుట్టిండు వల రాజు పుట్టింది భూలోకం, తను పెరిగింది నాగలోకములో. వలరాజు భార్య వల్లదేవి, వల్లదేవి గర్భాన పుట్టిండు పంచ పాండవుల సాటి గొల్లలైనా. పెద్దవాడికి మధ్య వాడు, రెండోవాడు పెద్దరాజు, మూడోవాడు నాగరాజు, నాలుగోవాడు అందరికన్నా చిన్నవాడు శ్రీకల్ల పోలురాజు. ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ కౌరవ. నాటి కాలంలో ప్రధానులు కౌరవ భర్త అందులో బాబయ్య.
అయ్యా
సత్యమైన గొర్రెలు కిరకటి కాలంలో గొర్రె కంగారు వినలేదు, గొల్ల వాళ్ళకు లంజరిక వినకలేదు. గుట్టకు తల మీద వండుకుంటే పురుగు పుట్టలేదు, ఎట్లు గొల్లవాడు వండుకుంటే ఏరు వారలేదు. కట్టారి కట్ట గొల్లవాడు వండుకుంటే కనబడలేదు. తండ్రి మందరగా పాడు తండ్రి అని ఏ ఉన్నది కానీ గొల్లల మారద కావాలి కొంచెం లేదు. పరమేశ్వరా, ఇవాళ ఈ మంద నాకు అవుతలేదు దేవుడు. ఇగో మందను కాపాడు మహాశక్తిని నాకు తయారు చేసి మరి మహేశ్వరుని నిన్ను వేడుకుంటే ఆది పరాశక్తిని కూడా మార్చి సౌడలమ్మ రూపం ఎత్తించి సవల చావల మందనే కావలించినవు. ఆ సౌడలమ్మ కూడా మార్చి భార్య గర్భాన దొంగల నల్ల వశమును అడిగట్టలేదా? అగో అదే ప్రకారంగా నాగనమ్మ పుట్టిండు ఒక్కడే కొడుకు మంతరాజు. కొడుకు పెళ్లి ఎత్తే కోడలొచ్చింది శశిరేఖ. నా కోడలు కంటే ఎత్తుకున్న వయసు లోపల బిడ్డ కావాలని గుళ్ళల్లో పూజలు ఎత్తన్నా వస్తారా ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరొచ్చి ఆమె నాకు బిడ్డను భూమి మీద బతుకుతానా అని భగవంతుణ్ణి వేడుకుంటున్నది. ఓ రామ రామ పరమేశ్వర, నన్ను నీ వారనుకోని తల్లేచుక గంగామా, నన్ను నీ వారనుకోని దరిచేర్చుక గంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేర్చుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
పేరైన నిన్ను నమ్మిన గంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరిచేర్చుకో గంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేరుకో గంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేర్చుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
కామక్రోధాల పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసు నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
నీకు తెలియందే ఉంది నేను చెప్పా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరిచేర్చుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
చేస్తున్న నిరంతరము నీ ధ్యానము, చేరుకోని నన్ను నీ సన్నిధానం, చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
మీకోసమే వచ్చింది కంటి పాప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరిచేర్చుకో గంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో గంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో గంగామా,
ఓ అందమైన గౌరీ మము బ్రోవగరావే గౌరీ జగదాంబ,
ఓ అందమైన గౌరీ మము బ్రోవగరావే గౌరీ జగదాంబ,
ఓ అందమైన గౌరీ మము బ్రోవగరావే గౌరీ జగదాంబ,
ఓ గౌరీ మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
మము బ్రోవవ మాతా గౌరీ జగదాంబ.
మము బ్రోవవే మాత గౌరీ జగదాంబ.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మా.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మ.
అమ్మా నీ చల్లని చూపులే కాపాడగరావమ్మా.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మ.
కరుణించగరావే గౌరీ జగదాంబ.
కరుణించగరావే గౌరీ జగదాంబ.
కాపాడగరావా గౌరీ జగదాంబ.
కాపాడగరావా గౌరీ జగదాంబ.
వేడి వేడి వేసారితి వేడితి కరుణ రావేలమ పైన.
నిన్ను వేడితి కరుణ రావేలమ పైన.
నిన్ను వేడి వేడి వేసారితి వేడితి కరుణ రావేలమ పైన.
నిన్ను వేడితి కరుణ రావేలమ పైన.
ఓ అందమైన తులసి, ఓ అందమైన తులసి మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
ఓ అందమైన తులసి మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
మము బ్రోవగ మాతా గౌరీ జగదాంబ.
మము బ్రోవవే మాత గౌరీ జగదాంబ.
ఆగో కన్న తల్లి సుభద్రాదేవి ఆ శివాలయం గృహవరా.
ఆ
అయ్యో రామ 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 అంటనే ఉన్నది.
అయ్యో రామ రామ రామ.
రామ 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 అంటనే ఉన్నది.
అయ్యో రామ రామ రామ.
రామ రామ అంట ఉన్నదా?
రామ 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 రామ.
రామ పూయాలి ఎత్తురా, శివ శివ అంట ఉన్నదా? శివుని పూయాలి ఎత్తురా, హర దేవ ఏలకుమారాజా.
చాబాయ్ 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 చాబాయ్.
గాలి ఎత్తుకుంటే భగవంతుడు నేను వర్ణమట్టి గుడి.